ఈ వీడియోలో చెప్పిన విషయాలు కేవలం విద్య మరియు అవగాహన కోసం మాత్రమే. ఇది ఫైనాన్షియల్ అడ్వైస్ కాదు. ఏ పెట్టుబడి నిర్ణయం తీసుకునే ముందు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ను తప్పనిసరిగా సంప్రదించండి. హాయ్ ఫ్రెండ్స్, బంగారం గురించి మనందరికీ ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది కదా. పెళ్ళిళ్ళు, పండుగలు, బహుమతులు, ఏ సందర్భమైనా మనకు గుర్తొచ్చేది బంగారమే. కానీ మీరెప్పుడైనా ఆలోచించారా, ఈ బంగారం నిజంగా నా పెట్టుబడికి ఉపయోగపడుతుందా, లేక కేవలం మనసుకు సంతృప్తి ఇచ్చే లోహమా అని? ఈరోజు వీడియోలో మనం ఈ మూడు విషయాలు స్పష్టంగా తెలుసుకుందాం. ఒకటి, ఫిజికల్ గోల్డ్ అంటే ఏమిటి, దాని ప్రయోజనాలు, లోపాలు. రెండు, డిజిటల్ గోల్డ్ కొత్త ట్రెండ్, కానీ దాని వెనుక దాగి ఉన్న వాస్తవాలు. మూడు, gold ETF నిజంగా తెలివైన పెట్టుబడి మార్గమా? ఇక డైరెక్ట్గా సబ్జెక్ట్లోకి వెళదాం. నెంబర్ వన్, ఫిజికల్ గోల్డ్ సంప్రదాయం కానీ ఖరీదైన ప్రేమ. మన అమ్మలు అమ్మమ్మలు చెప్తుంటారు, బంగారం కొంటే నష్టం రాదు. అది నిజమే, కానీ ఒక షరతుతో. బంగారాన్ని భావోద్వేగంగా కాదు, తెలివిగా కొనాలి. వాస్తవం ఏమిటంటే, మీరు ఒక గ్రాము బంగారం కొంటే దాని ధరతో పాటు మేకింగ్ ఛార్జీలు, జీఎస్టీ, లాకర్ ఫీజులు ఇవన్నీ కలుస్తాయి. ఉదాహరణకు మీరు ఒక లక్ష రూపాయలతో బంగారు హారాన్ని కొన్నారనుకోండి. మేకింగ్ ఛార్జీలు ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ పోతుంది. జీఎస్టీ త్రీ పర్సెంట్ అంటే మరో మూడు వేల రూపాయలు పోతుంది. ఇప్పుడు మీ చేతిలో ఉన్న బంగారం విలువ కేవలం ఎనభై రెండు వేల రూపాయలు. అది అమ్మేటప్పుడు కూడా jeweller two to three percent తక్కువ ధరకు తీసుకుంటాడు. అంటే మొదటి రోజు నుంచే మీరు నష్టంలో. ఇంకో సమస్య, ఆభరణాలు పెట్టుబడి కంటే ఎమోషన్ ఎక్కువ. ఇది అమ్మగలమా అనే భావన మనలో ఉంటుంది. అందుకే ఈ బంగారం మన బ్యాంక్ లాకర్లో నిద్రపోతూ ఉంటుంది. సారాంశం, బంగారం అందంగా ఉంటుంది, కానీ పెట్టుబడిగా మాత్రం అంత బుద్ధిమంతమైంది కాదు. ఖర్చులు ఎక్కువ, రాబడి తక్కువ. నంబర్ టూ, డిజిటల్ గోల్డ్ సౌకర్యం ఉన్న దాగిన ఖర్చులు. ఇప్పుడు మనం స్మార్ట్ ఫోన్తో అన్నీ చేస్తాం. ఫుడ్ ఆర్డర్, బిల్లు చెల్లింపు, ట్రావెల్ బుకింగ్, ఇక బంగారం కొనడం కూడా యాప్లో. పేటీఎం, ఫోన్పే, గూగుల్ పే, తనిష్క్ ఇవన్నీ డిజిటల్ గోల్డ్ అనే సౌకర్యాన్ని అందిస్తున్నాయి. ఇది ఎలా పనిచేస్తుంది? మీరు పది రూపాయలు లేదా వంద రూపాయలతో కూడా బంగారం కొనవచ్చు. ఆ బంగారం మీ పేరుతో ఒక వాల్ట్లో సురక్షితంగా నిల్వ ఉంటుంది. మీకు కావాలంటే ఫిజికల్ డెలివరీ కూడా తీసుకోవచ్చు. చాలా సులభంగా అనిపిస్తుంది కదా, కానీ ఇక్కడే దాగి ఉంది ట్విస్ట్, దాగిన ఖర్చు. ప్రతి కొనుగోలుపై త్రీ పర్సెంట్ జీఎస్టీ తప్పనిసరి. కొనేటప్పుడు టూ టు త్రీ పర్సెంట్ ఎక్కువ ధర, అమ్మేటప్పుడు టూ టు త్రీ పర్సెంట్ తక్కువ ధర. అంటే బై సెల్ స్ప్రెడ్ వల్ల మీరు నష్టపోతారు. కొన్నేళ్ల తర్వాత స్టోరేజ్ ఫీజులు కూడా ఉండవచ్చు.
మీరు ఫిజికల్ డెలివరీ కోరితే మేకింగ్ ఛార్జీలు తిరిగి వస్తాయి. ఉదాహరణగా, మీరు పదివేల రూపాయలతో డిజిటల్ గోల్డ్ కొన్నారని అనుకోండి. త్రీ పర్సెంట్ జీఎస్టీ వల్ల తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు మాత్రమే బంగారంగా మారుతుంది. అమ్మేటప్పుడు మరో టూ పర్సెంట్ తగ్గితే తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే వస్తుంది. అంటే మొదటి రోజు నుంచే పదివేల రూపాయలకు ఐదు వందల రూపాయలు నష్టం. అయితే ఎందుకు ప్రజలు డిజిటల్ గోల్డ్ కొంటున్నారు? సౌకర్యం. ఒక్క రూపాయితో ప్రారంభించవచ్చు, ఎప్పుడైనా అమ్మవచ్చు. కానీ దీర్ఘకాలంలో స్ప్రెడ్, ట్యాక్స్లు మీ రాబడిని తినేస్తాయి. సారాంశం: ప్రారంభించడానికి సులభం, కానీ దీర్ఘకాలిక పెట్టుబడిగా అంత బలమైనది కాదు. నంబర్ త్రీ, gold ETF, తెలివైన పెట్టుబడి మార్గం. ఇప్పుడు వచ్చాం ఆధునిక పెట్టుబడి ప్రపంచానికి. Gold E T F, exchange traded fund. ఇది ఏమిటంటే, మీరు బంగారం నేరుగా కొనకుండా స్టాక్ మార్కెట్లో బంగారం విలువను ప్రతిబింబించే యూనిట్లు కొంటారు. ప్రతి యూనిట్ సాధారణంగా ఒక గ్రాము బంగారం విలువకు సమానం. ఇది ఎలా పనిచేస్తుంది? మీరు జిరోధా, గ్రో, అప్స్టాక్స్ వంటి ప్లాట్ఫామ్లలో డీమ్యాట్ అకౌంట్ తెరిచి ఈటీఎఫ్ యూనిట్లు కొనవచ్చు. ఇది సెబీ రెగ్యులేటెడ్, అంటే పూర్తిగా సురక్షితం. ఖర్చులు చాలా తక్కువ. మేనేజ్మెంట్ ఫీజ్ అనగా expense ratio zero point four percent to one percent వరకు మాత్రమే. బ్రోకరేజ్ ఒక్కసారి పది నుండి ఇరవై రూపాయలు మాత్రమే. జిఎస్టీ లేదు. ఇది చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంటుంది, గోల్డ్ ఈటీఎఫ్ కొనుగోలు చేసినప్పుడు జిఎస్టీ పడుతుందా లేదా అన్నది. ఇప్పుడు స్పష్టంగా చూద్దాం. మీరు ఫిజికల్ గోల్డ్ అంటే జ్యువెలరీ, గోల్డ్ బార్, కాయిన్ కొంటే అప్పుడు త్రీ పర్సెంట్ జిఎస్టీ పడుతుంది. అదే మీరు దుకాణంలో కొనుగోలు చేసినప్పుడు వెంటనే అమలవుతుంది. డిజిటల్ గోల్డ్ అనగా పేటీఎం, గూగుల్ పే, ఫోన్పే వంటి వాటిలో కొనుగోలు చేసినప్పుడు కూడా త్రీ పర్సెంట్ జిఎస్టీ మీ బంగారం విలువపై తక్షణమే అమలవుతుంది. కానీ గోల్డ్ ఈటీఎఫ్ కొనుగోలు చేసినప్పుడు జిఎస్టీ పడదు. ఎందుకంటే అది stock market financial instrument, physical gold కాదు. మీరు ఎన్ఎస్సి, బిఎస్సి ద్వారా యూనిట్స్ కొనుగోలు చేస్తారు కాబట్టి ఇది సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ కింద వస్తుంది. జిఎస్టీ అప్లికబుల్ కాదు. కానీ మీరు ఈటీఎఫ్ బై ఆర్ సెల్ చేసినప్పుడు బ్రోకరేజ్ ఛార్జెస్ ఉంటాయి. ఆ బ్రోకరేజ్పై మాత్రమే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది. ఉదాహరణకు జీరోధా, గ్రో, ఏంజెల్ వన్ వంటివి ఛార్జింగ్ చేసే బ్రోకరేజ్ ఫీ మీద. ఎగ్జాంపుల్, సపోజ్ మీరు ఒక లక్ష రూపాయల గోల్డ్ ఈటీఎఫ్ యూనిట్స్ కొనుగోలు చేస్తే no three percent G S T on one lakh rupees.
బ్రోకరేజ్ ఉదాహరణ ఇరవై రూపాయలుంటే దానిపై మాత్రమే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అనగా మూడు రూపాయల అరవై పైసలు పడుతుంది. Final summary: physical gold three percent G S T on full purchase value, digital gold three percent G S T on full purchase value, gold E T F no G S T, only eighteen percent on brokerage fee. రాబడి ఎలా ఉంటుంది? ఫిజికల్ లేదా డిజిటల్ గోల్డ్లా స్ప్రెడ్ లేదు. మీ డబ్బు మొత్తం పెట్టుబడిగా పనిచేస్తుంది. పన్ను ప్రయోజనం కూడా ఉంది. మూడు సంవత్సరాల తర్వాత అమ్మితే long term capital gain tax కేవలం ట్వంటీ పర్సెంట్, అది కూడా ఇండెక్సేషన్తో. అంటే ఇన్ఫ్లేషన్కి సర్దుబాటు చేసిన తర్వాత మాత్రమే ట్యాక్స్ కడతారు. రాబడి ఎక్కువగా మిగులుతుంది. ఉదాహరణకు లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే ప్రతి సంవత్సరం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే కేవలం ఐదు వందల రూపాయలు ఖర్చు. మిగతా మొత్తం మీకు వృద్ధి రూపంలో తిరిగి వస్తుంది. ఇంకో బోనస్, మీకు అవసరమైతే రియల్ టైంలో కొనవచ్చు, అమ్మవచ్చు. అంటే స్టాక్ల లిక్విడిటీ కూడా ఎక్కువ. సారాంశం: గోల్డ్ ETF సురక్షితం, పారదర్శకం, తక్కువ ఖర్చులు, దీర్ఘకాలిక రాబడి. మరి ఏది ఎంచుకోవాలి? మీరు ఆభరణాల కోసం కొనాలనుకుంటే ఫిజికల్ గోల్డ్. మీరు చిన్న మొత్తాలతో మొదలవ్వాలనుకుంటే డిజిటల్ గోల్డ్. కానీ మీరు తెలివిగా పెట్టుబడి పెడదామని అనుకుంటే gold ETF. ఎందుకంటే gold ETF మీ డబ్బును ఖర్చు కాకుండా వృద్ధి దిశగా తీసుకువెళుతుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితం. అదే తెలివైన పెట్టుబడి. ఫ్రెండ్స్, బంగారం కేవలం మెరుపు కాదు, అది మీ భవిష్యత్తును నిర్మించే సాధనం కావాలి. మీరు ఎంచుకునే మార్గం ఫిజికల్, డిజిటల్ లేదా ETF, అది మీ ఆర్థిక స్వాతంత్ర్యాన్ని నిర్ణయిస్తుంది. కాబట్టి ఈరోజే ఆలోచించండి, నేను నా బంగారాన్ని సౌందర్యానికి కొంటున్నానా లేక భవిష్యత్తు భద్రత కోసమా? మీ జవాబు కామెంట్లో రాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మనీ మేనేజ్మెంట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సరైన పెట్టుబడి నిన్ను ధనవంతుణ్ణి చేస్తుంది. సరైన జ్ఞానం నీ ఆలోచనను ధనవంతం చేస్తుంది. మరొక స్ఫూర్తిదాయక వీడియోతో తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Keep watching.